Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 16, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని జహరా గవర్నరేట్లో మున్సిపల్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఎవరైతే నిబంధనలను అతిక్రమించుంటారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఒక 2 షాపులను అయితే సీజ్ చేశారు. అలాగే 40 అడ్వర్టైజింగ్ ఉల్లంఘనలను అయితే నమోదు చేశారు. అలాగే 28 నోటీసులు కూడా అంటే వారెంట్లు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ముందస్తు హెచ్చరికలు అయితే వాళ్ళకి జారీ చేశారు. సో వాళ్ళు కనుక వాటిని సరిదిద్దుకోకపోతే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే షాపుల్లో అడ్వర్టైజ్మెంట్ సంబంధించినటువంటి యాడ్ బోర్డులు కావచ్చు, లైట్ ఈ డిస్ప్లేలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా తగినటువంటి అనుమతులు ఏదైనా ఉండాలి. అలా కాకుండా ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగే డిస్ప్లేలు కానీ ఈ యాడ్ బోర్డ్స్ కానీ ఈ బయట లైటింగ్స్ కానీ ఇవన్నీ పెట్టుకుంటే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. సో ఆ విధంగా మున్సిపల్ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించేందుకు గాను ఈ చర్యలు తీసుకున్నారు. కువైట్లోని సులేబియా ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో, మజ్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు భద్రతా అధికారులు. ఈ తనిఖీల్లో భాగంగా అక్కడ కొన్ని ఉల్లంఘనలు కూడా వీళ్ళు గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడకుండా వదిలేస్తున్నారు, పాడైపోయినటువంటి పొలాలు. కానీ అక్కడ కొన్ని ఉల్లంఘనలు అయితే గుర్తించారంట. సో ఈ ఒక్క సులభ్యాలో ఉన్నటువంటి మజ్రాలే కాకుండా అన్ని మజ్రాల్లోనూ ఈ విధంగా తనిఖీలు నిర్వహిస్తాం. ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడినంటే వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక మజ్రా మనం వాడకుండా వదిలేసినా సరే అక్కడ కొన్ని చేయాల్సిన పనులు అయితే ఉంటాయి. వాటిని క్లీన్గా పెట్టడం, లేదంటే వాటిని అక్కడి నుంచి తీసివేయడం కానీ, అలాగే ఏదైనా వేస్టేజ్ జరుగుతుంటే కనుక అక్కడ వేస్టేజ్ని అరికట్టడం కానీ, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు. అలా కాకుండా వాడుకున్న రోజులు వాడుకొని దాన్ని అలా వదిలేశారనుకోండి, అది పర్యావరణానికి హాని కలిగించడానికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఒక్కొక్కసారి. సో అలాంటి కొన్ని జాగ్రత్తలు వాళ్ళు తీసుకోకపోవడంతో వారిపైన ఇతనికి ఉల్లంఘనలు నమోదు చేశారు. అన్ని మజ్రాల్లో కూడా ఇదే విధంగా తనిఖీలు అయితే నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ప్రత్యేక టీంని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం యొక్క పని ఏమిటంటే సోషల్ మీడియా ద్వారా అలాగే సీసీ కెమెరాల ద్వారా వచ్చేటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో వాటిని వీళ్ళు పరిశీలించి వారిపైన చర్యలు ఏదైనా తీసుకోవడం జరుగుతుంది. గత వారం రోజుల్లో వీళ్ళకి ఈ విధంగా ఒక 8 వీడియోలు అయితే వచ్చినట్లు తెలియజేస్తున్నారు. ఆ వీడియోల ఆధారంగా వారికి ఆల్రెడీ నోటీసులు పంపించినట్లు తెలియజేస్తున్నారు. సో వారికి మొదటిగా నోటీసులు పంపించడం జరుగుతుంది. వాళ్ళు వాటికి స్పందించి డైరెక్ట్గా వచ్చి హాజరైతే ఒకలాగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కనుక స్పందించకుండా హాజరు కాకుండా ఉంటే దాన్ని ఈ ట్రాఫిక్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి రెఫర్ చేస్తారు. దాని తర్వాత చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ఈ సీసీ కెమెరాల ద్వారా రికార్డ్ అయ్యేటువంటి ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో ట్రాఫిక్ ఉల్లంఘనలు అవి కానీ, అలాగే ఎవరైనా మనం ఉల్లంఘనలకు పాల్పడుతున్నప్పుడు వీడియో తీసి వాటిని సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసినా సరే వాటిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. ఇది డైరెక్ట్గా సీసీ ట్రాఫిక్ సంబంధించినటువంటి సీసీ కెమెరాలు లేదంటే రోడ్డు పైన ఉన్నటువంటి కెమెరాలు ఇవి రికార్డ్ చేయాల్సిన అవసరమే లేదు. ఎవరైనా మీరు వేగంగా వెహికల్ నడుపుతున్నప్పుడు కానీ లేదంటే రెక్లెస్గా నడుపుతున్నప్పుడు కానీ ఇంక వేరే ఏదైనా ఉల్లంఘనలకు పాల్పడినప్పుడు వేరే వాళ్ళు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టినా కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. గత వారంలో ఇలాంటివి చాలా వీడియోలు అయితే సోషల్ మీడియాలో పెట్టినారు. అంటే రెక్లెస్గా వెహికల్స్ నడుపుతూ ఒక వెహికల్ వెళ్తున్నటువంటి ఒక వెహికల్ ముందు అడ్డంగా తీసుకొచ్చి వెహికల్స్ పెట్టడం కానీ, ఓవర్ స్పీడ్ వెళ్తూ జిగ్జాగ్గా వెళ్ళడం కానీ, ఇలా చాలా ఉల్లంఘనలు అయితే ఉన్నాయి. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎలా పడితే అక్కడ నడపడం, యూటర్న్ తీసుకోకూడని చోట యూటర్న్ తీసుకోవడం, సిగ్నల్ పడినా కూడా జంప్ చేయడం, ఇలా కొన్ని ఉల్లంఘనలకు అయితే పాల్పడ్డారు. సో వాటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియా ద్వారా రావడంతో వారిపైన చర్యలు అయితే తీసుకున్నారు. సో ఈ విధంగా చర్యలు తీసుకోబోతుంది కాబట్టి గవర్నమెంట్ మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ సీసీ కెమెరాలు ఉన్న చోట స్లోగా వెళ్దాం, లేదంటే సీసీ కెమెరాలు చూడట్లేదు కదా అని చెప్పేసి మనం సీట్ బెల్ట్ తీసేద్దాం, లేదంటే మనం ఎలా పడితే అలా నడపచ్చులే అని మాత్రం అనుకోకండి. సో వాళ్ళు ఇప్పుడు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సీసీ కెమెరాలనే కాకుండా ఎవరైనా రికార్డ్ చేసి పెట్టినా కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. కాబట్టి కొద్దిగా డ్రైవర్ సోదరులు అయితే కనుక దీన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్లో పాఠశాలలు పునః ప్రారంభం కావడంతో కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆంక్షలు అయితే కనుక కఠినతరం చేశారు. ఎందుకంటే ఈ స్కూల్ పాఠశాలలు ప్రారంభమైన తర్వాత కువైట్లో ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ విషయం అయితే తెలుసు. తెల్లవారితో స్కూల్స్ వెళ్ళేటప్పుడు కానీ, అలాగే స్కూల్ అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు కానీ మధ్యాహ్నం సమయంలో ట్రాఫిక్ రోడ్లపైన ఎలా ఉంటుందంటే అంతలా ఉంటుంది ట్రాఫిక్. 5 నిమిషాల్లో వెళ్ళాల్సిన దూరాన్ని మనం అరగంట అయినా కూడా వెళ్ళలేం. సో అంతటి ట్రాఫిక్ అయితే కనుక ఉంటుంది. సో ఈ ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని ఆంక్షలు అయితే కనుక కఠినతరం చేశారు. ఎవరైనా సరే ట్రాఫిక్ అంతరాయం కలిగించేలా ప్రవర్తించినా లేదు ఇంక వేరే ఏదైనా ఉల్లంఘనలు పాల్పడినా సరే తీవ్రమైన కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే మీరు సహకరిస్తేనే ఇవన్నీ సజావుగా జరగడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ విధంగా చేయండి అని చెప్పేసి కోరుతున్నారు. ఒకవేళ అలా కాదని ఎవరైనా సరే ఉల్లంఘనలకు పాల్పడితే కఠినమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక ఇద్దరు ప్రవాసీలు ట్రాన్స్ఫార్మర్స్ కేబుల్ని దొంగతనం చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు. మొదటిగా వీళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ భద్రతా అధికారులు అయితే గట్టిగా వారిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత వారి దగ్గర ఉన్న బ్యాగ్ చెక్ చేసి చూస్తే అందులో ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్నటువంటి కేబుల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి కొన్ని కేబుల్స్ని వీళ్ళు కట్ చేస్తున్నారు. అలాగే కేబుల్స్ కట్ చేయడానికి ఉపయోగించినటువంటి పరికరాలు కూడా వాళ్ళ బ్యాగ్లో అయితే లభించాయి. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులుగా నేరాన్ని అంగీకరించారు, మేము దొంగతనం చేసాము అని చెప్పేసి. సో దీంతో ప్రస్తుతానికి వారిని ప్రాసిక్యూషన్కి అయితే రెఫర్ చేశారు. ప్రాసిక్యూషన్ ఏవైతే తీర్పిస్తుందో ఆ తీర్పుకి లోబడి ఉండాల్సి ఉంటుంది. దాని తర్వాత వీళ్ళని దేశ బహిష్కరణ చేయడానికి అతనికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహ్రా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఒక పర్సు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ పర్సులో సివిల్ ఐడి కార్డు, కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక సురాజ్ మిజర్ నేపాలి అని చెప్పేస్తుంది. ఇతను నేపాల్కి సంబంధించిన వ్యక్తి. సో మీకు ఎవరికైనా సరే ఈ నేపాల్కి సంబంధించిన వ్యక్తి ఎవరికైనా తెలుసున్నట్లయితే, లేదు మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరు నేపాల్ వాళ్ళు ఉంటే వాళ్ళకైనా సరే ఈ ఫోటో చూపించి చెప్పండి. వాళ్ళకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే హౌస్ బాయ్ పని ఏదైనా ఉంటే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారు ఆయన పాపం. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బాయ్ పని కనుక వేకెన్సీ ఉంటే మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. వీళ్ళకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. అది ఆఫీస్ బాయ్ వీసా కానీ, లేదంటే ఏదైనా కంపెనీల్లో వీసా కానీ, లేదంటే ఏదైనా సూకుల్లో కానీ, షాపుల్లో కానీ, జమియాల్లో కానీ ఎక్కడైనా సరే ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక చేసుకుంటాను, నాకు వీసా కనుక ఇస్తే నేను వస్తానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి ఏదైనా వీసాకి సంబంధించి వేకెన్సీ ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా తగ్గింది. ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో 287 రూపాయలుగా ఉంది. అయితే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాత్రం బంగారం ధర బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకుల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 407 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 431 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్పేసి ఒక ఆఫర్ కూడా ప్రకటించినారండి. ఎవరైనా ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి మీరు 20 గ్రాములు లేదా అంతకన్నా ఎక్కువగా కనుక బంగారం కొన్నట్లయితే మీకు నైఫ్ కూపన్ అయితే కనుక ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కూపన్ మీరు కువైట్లో ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. సో అందులో మనకి ఒక బర్గరు, సాఫ్ట్ డ్రింక్స్, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి అయితే కనుక ఉంటాయి. సో ఎవరైనా సరే బంగారం కొనాలనుకున్నట్టుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. ప్రస్తుతానికి మంచి మంచి మోడల్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారు. డిజైన్స్ అన్నీ బాగున్నాయి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దాని తర్వాత బంగారం కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత ఈ కూపన్ కూడా పొందండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది.
కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.